Thanks for watching B V R T V News.
Welcome to B V R T V News. ఈరోజు మన Mulugu జిల్లాకు రావడం జరిగింది. మనతోటి బీఆర్ఎస్ పార్టీ జిల్లా నాయకులు Porika Govind Naik గారు మనతోనే ఉన్నారు. సో తెలంగాణలో రైతులు పడుతున్న కష్టాల గురించి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే. మీ BVR న్యూస్కి ముందుగా ధన్యవాదాలు.
ఇప్పుడు తెలంగాణలో రైతులకు Urea దొరకడం లేదు, దీనివల్ల రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. దీనిపై మీ స్పందన ఏమిటి?
అది కేవలం ముఖ్యమంత్రి గారి ఫెయిల్యూర్. ఎరువులు రైతులకు దొరుకుతలేవంటే నువ్వు అంటివి కదా, రాష్ట్ర ప్రభుత్వంలో నువ్వు రాకముందు, ముఖ్యమంత్రిగా పదవి చేపట్టక ముందు రైతే రాజు, రైతులను అన్ని రకాలుగా నేను నా ప్రభుత్వంలో రైతును రాజును చేయడమే నా ఉద్దేశం, రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధర ఇవ్వడం నా మొదటి ప్రాధాన్యత రైతులకు. ఆ రకంగా చెప్పి ఇవాళ రైతును నడ్డి విరిస్తివి. అదే రైతు పండించిన పంట మరి వరి పంట అయితే ఒక్క కిలో కూడా కట్ కాకుండా నేను వరి పంట అది కొనుగోలు చేస్తానంటివి. కానీ ఐదు నుండి ఏడు కిలోలు కట్ చేసి మరి కొన్నావు. అన్ని అబద్ధాలు తప్ప ఇంకోటి లేదు. ఇంకోటి, రైతులకు ఎరువులు, అబ్బా ఒకసారి ఆపుతావా ఏంటిది నేను చెప్పి, రైతులకు రాజును చేయడమే ముఖ్య ఉద్దేశం నా ప్రభుత్వంలో అని అంటివి. కానీ రైతుల నడ్డి విరిస్తేవి. ఇవాళ ఎప్పుడు లేనిది ఒక గత పదిహేను ఇరవై సంవత్సరాల క్రితం రైతులు ఎరువుల కోసం పడగాపుడు కాసేది, కొట్లాడుకునేది. ఆ రైతుల కోసం, రైతులు ఎరువుల కోసం వాళ్ళ ఆధార్ కార్డులు పెట్టుకునేది, లైన్గా చెప్పులు పెట్టుకునేది. ఇవాళ ఇవాళ కూడా నీ ప్రభుత్వంలో అదే దుస్థితి రైతులకు వచ్చింది. అది దేనికి? నువ్వు సరి అయిన పాలన నీ దగ్గర లేదు. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం నుండి నువ్వు ఎరువులను ఎరువును Urea ని తెప్పించుకోలేకపోతున్నావు. మరి నీ వల్ల కేవలం రైతులు ఇబ్బంది పడుతున్నారు తప్ప Urea వల్ల ఇంకోటి కాదు.
ఓకే సార్
రైతులను ఇబ్బంది పెడితే, గోస పెడితే మాత్రం అది ఏ ప్రభుత్వం కూడా నిలవలే, నిలవదు కూడా.
ఓకే సార్ ఇప్పుడు రైతులకు Urea ఒకటైనా ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా?
రైతులకు సమస్య ఉన్నది. రైతులకు రైతు బంధు ఇస్తా అంటివి, రెండు రైతు బంధులు ఎగదగితివి. రైతులకు గత ప్రభుత్వం ఐదు వేలు ఇస్తే నేను ఇంకా దానికి ఐదు వేలు కలిపి ఇస్తా అంటివి, అది ఇవ్వకపోతేవి. రైతులకు రుణమాఫీ అంటివి, ఎంతమందికి రుణమాఫీ చేసినావు నువ్వు? నీ మాటే, నువ్వు ముఖ్యమంత్రి అయితే రైతులకు రుణమాఫీ చేస్తా అంటివి. అక్కడ కూడా ఒక మాట అంటివి, రైతులు మీరు ఒకవేళ బ్యాంకులో రుణమాఫీ తీసుకోకపోతే ఇప్పుడే పోయి రెండు లక్షల రూపాయలు తీసుకోండి, ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఇమీడియట్గా మీ రైతుల రుణమాఫీ చేస్తానని అంటివి. ఎక్కడ చేసినావు? ఏ రైతులకు రుణమాఫీ చేసినావు? అదే రకంగా రైతులకు ఒక ఇంకో మాట చెప్తివి, నేను ప్రతి పంటకు బోనస్ ఇస్తా అంటివి ఐదు వందల రూపాయలు. ఎంతమందికి బోనస్ ఇచ్చినావు? నీ బోనస్ ఎటుబాయ్? అసలు బోనస్ పోనీయండి, గత ప్రభుత్వం ఇచ్చిన రైతు బంధు, గత ప్రభుత్వం ఇచ్చిన రైతు బంధు ఏదైతే ఉందో అది కంటిన్యూ చేయండి, అప్పుడే రైతులకు మేలు చేసినట్టు అవుతుంది. మీ వల్ల మీ ప్రభుత్వంలో రైతులు కష్ట బాగా కష్టపడుతున్నారు, నష్టపోతున్నారు. అటువంటి రైతుల నష్ట గోస తలిగితే మాత్రం ప్రభుత్వం నిలవదు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు ఏం చేస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
రైతులకు ఇప్పుడే అనుకున్నాం, Urea సరి అయిన ఆలోచనతో వాళ్లకు Urea అందిస్తే వాళ్ళు పంటలు పండించుకుంటారు, బ్రహ్మాండంగా పంటలు పండించుకుంటారు. అదే రకంగా రైతు బంధు సరి అయిన టైంకి ఇస్తే రైతులకు చాలా సంతోషం కలుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా ఆలోచన చేస్తారు. రైతులకు గిట్టుబాటు ధర, వాళ్ళు పండించే పంట గిట్టుబాటు ధర ఇస్తే ఖచ్చితంగా ప్రభుత్వాన్ని వాళ్ళు భుజాల మీద వేసుకుంటారు. ఇవన్నీ రైతులకు ఎప్పుడైతే చేస్తారో అటువంటి ప్రభుత్వాన్ని ఎప్పుడు కూడా మర్చిపోరు. గత ప్రభుత్వం పది సంవత్సరాలు చేసింది, పది సంవత్సరాలు కూడా రైతుల కోసం అన్నీ చేసిన దాఖలాలు ఉన్నాయి అనేది మేము తెలియపరుచుకుంటున్నాం.
ఫైనల్లీ రైతులకు మీరు ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు? ఫైనల్లీ రైతులకు ఏం మెసేజ్ ఇవ్వాలి?
ఏ ప్రభుత్వమైనా ఏ ప్రభుత్వమైనా రైతుల పట్ల గిట్టుబాటు ధరకు, పండించే పంటకు ఏదైతే ఆ పండే పంటలో ఎరువులకు ఖచ్చితంగా రైతులకు అందిస్తారో అటువంటి ప్రభుత్వాన్ని ఎప్పుడు కూడా రైతులు మర్చిపోరు. తన కష్టార్జితం, తన కష్టంతో ఇవాళ రైతులు పంటలు పండించుకుంటారు. మరి ఎక్కడైనా చూడండి మీరు, అందరికీ అన్ని విషయాల్లో గిట్టుబాటు ధర ఉంటుంది, కానీ రైతులు పండించే పంటకు మాత్రం గిట్టుబాటు ధర ఉండదు. ఎలక్షన్ ముందు చెప్తారు అందరూ కూడా ఏమని, గిట్టుబాటు ధర ఇస్తాం, రైతులకు ఖచ్చితంగా రుణాలు మాఫీ చేస్తాం, రైతులకు ఇంకా రుణాలు ఇస్తాం, రైతులకు ఇంకా మేము ఆదుకుంటాం, రైతులను రాజు చేస్తాం అని అన్నీ కూడా అంటారు తప్ప ఒక్కటి కూడా రైతులకు మేలు చేసిన దాఖలాలు లేవు. ఇవాళ గత మిర్చి పంట పండించారు బ్రహ్మాండంగా రైతులు.
ఒకప్పుడు మిర్చి పంటకు, గత ప్రభుత్వంలో మిర్చి పంటకు సరే సెంట్రల్ గవర్నమెంట్ అయినా కేంద్ర ప్రభుత్వం అయినా లక్ష రూపాయలు కూడా దాటింది రేటు. కానీ మొన్న మరి ఎంత, ఇరవై వేలు, పదిహేను వేలు. ఈ పదిహేను వేలు ఇరవై వేలు ఇచ్చే ముందు రైతుల తరఫున కేంద్ర ప్రభుత్వంతో ముఖ్యమంత్రి గారు మాట్లాడి ఎందుకు చేయలేకపోతున్నావు? రైతుల విషయంలో నేను రైతును రాజు చేస్తాను అంటివి, కానీ రైతుల విషయంలో నువ్వు ఎందుకు ఇంట్రెస్ట్ తీసుకొని కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి ఎందుకు ముందుకు రైతును మిర్చి ధరకైనా గిట్టుబాటు ధర అయినా ఎందుకు చేయలేకపోతున్నావు? మరి అటువంటప్పుడు రైతుల పట్ల మీరు ఫెయిల్ అయినట్టే. వాళ్ళకు కావాల్సినవి కూడా ఒక్కటి కూడా మనం సరి అయిన టైంలో ఇస్తలేము. అదే ఫెయిల్యూరు, ప్రభుత్వం యొక్క ఫెయిల్యూర్ అదే.
సో ఇది ఇవాళ ఇన్ఫర్మేషన్. చూస్తూనే ఉండండి BVR news channel.
Very good.